jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. వేసవిలో చలివేంద్రాలు పెడతారు. అది ఉగాది దినంలో పెడితే చాలా పుణ్యం. అంటే మామూలుగా వేసవికాలంలో చలివేంద్రాలు పెట్టి దాహమైనటువంటి వారికి దాహం తీరిస్తే ఎంతో ఫలితం ఉంటుంది. అది మాటల్లో చెప్పలేనటువంటి విధంగా ఉంటుంది. అది కాకుండా ఉగాది పర్వదినంకి ఆ రోజు పెడితే ఇంకా చాలా అమితమైనటువంటి ఫలితాన్ని పొందుతాం. దాహమైనటువంటి వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వగలిగితే ఎంత పుణ్యం వస్తుందో మాటల్లో చెప్పలేం. కొందరు ఏమంటారు, ఏమండి మేము అపార్ట్మెంట్లో ఉంటున్నాము, ఏమండి మేము సిటీలో ఉంటున్నాము, చలివేంద్రం ఎలా వేయగలము అని అంటారు. చలివేంద్రం మేము వేసేటటువంటి పరిస్థితి మాకు అవకాశం లేదు కదా, మరి మేము ఏం చేయాలి అని అంటారు. చలివేంద్రం వేసే వాళ్ళకి ధన సహాయం చేయగలిగితే చేయండి, అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. లేకపోతే ఒక గిన్నెలో నీళ్లు పోసి బాల్కనీలో పెట్టండి. వేసవికాలంలో పాపం పక్షులు నీళ్లు లేక దాహంతో ఎంత అలమటించిపోతాయో అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే నీళ్లను డాబా మీదకు తీసుకువెళ్ళండి, పెట్టండి. ఆ నీళ్లు పక్షులు తాగుతాయి. మూగజీవాలు ఎంత వాటికి నీళ్లు ఆ దాహాన్ని తీరిస్తే మనం ఎంత ఫలితాన్ని పొందుతాం, ఇది మాటల్లో చెప్పలేనటువంటిది. అలానే ఎవరైనా ఎండలో పడి ఇంటికి వస్తారు, పిల్లలకు చెప్పాల్సింది, వాళ్ళు కూర్చోగానే రెండు గ్లాసులు మంచినీళ్ళు ఇచ్చేలా పిల్ల మన పిల్లలకు నేర్పించాలి. అది పిల్లలకు చెప్పాల్సిందే. అలా చేయగలిగితే ప్రభాదానం చేసినటువంటి ఫలితం వస్తుంది. ఈ ఉగాదికి ప్రభాదానం అంటే ఒక గొప్ప ఫలితాన్ని ఇచ్చేటటువంటి విషయం. అట్లాంటి ప్రభాదానం చేసేటటువంటి ఫలితాన్ని పొందుతాం. కాబట్టి ఈ చలివేంద్రాలు ఈ ఉగాది పర్వదినంలో ఈ విధంగా చేయండి. అందరూ తరించండి, భగవంతుని అనుగ్రహాన్ని పొందండి. jai srimannarayana.